ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నాయుడు. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. శ్రీ సాయినాథుల సూక్తులకు శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారి వివరణ ఇలా ఉంది. ఆధ్యాత్మిక ధనాగారాలు నింపుకోండి అన్నారు శ్రీ సాయినాథులు వారు. జీవితంలో ధనాన్ని ఎంత ప్రీతిగా కూడబెట్టుకుంటున్నామో అంతకంటే ప్రీతిగా ఆధ్యాత్మిక ధనాన్ని కూడబెట్టుకోమని, మన భాండాగారాలన్నీ ఆధ్యాత్మిక ధనంతో నింపుకోమని అంటున్నారు బాబా. అందరికీ పంట పండించాను, దొంగలు పడకుండా చూసుకోండి అన్నారు అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. ఏడు కొండలు వేలానికి వచ్చాయి, పాట పాడి కొనే వాళ్ళుంటే కొనుక్కోమని చెప్పండి అయ్యా అన్నారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. నల్లకొండలు ఏలానికి వచ్చాయి, కానీ కొనేవాడే లేడే అని వాపోయారు ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. నల్లకొండలు, ఏడు కొండలు, అందరికీ పంట పండించాను మొదలగునవి ఈ స్లోగన్స్ అన్నీ ఆధ్యాత్మిక ధనానికి సంకేతాలుగా వాడారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. మాకు ఏమీ తెలియదమ్మా, మీరు మాకు ఏమీ చెప్పరు, మాకు ఇంక తెలిసేదెలా అని అడిగిన ఒక భక్తురాలకు శ్రీ చివటం అమ్మగారు సమాధానం ఇలా ఉంది. చెబితే తెలిసేది కాదే, చేస్తే తెలుస్తుంది. గురువు అనేవారు దారి చూపిస్తారు, ఆ దారిని నడిచి గమ్యం చేరవలసింది నువ్వే అని అన్నారు శ్రీ చివటం అమ్మ. గురుస్వరూపములు, దైవ స్వరూపములు మనకి సుఖవంతమైన ధర్మబద్ధమైన నియమబద్ధమైన జీవనం సాగించుటకు, పరమాత్మ ధ్యాసలో ఉండుటకు మరియు పరబ్రహ్మమును తెలుసుకోనుటకు, జ్ఞానమును పొందుటకు సూచనలు అందిస్తూ ఉంటారు. అవి పొందుటకు మార్గం చూపిస్తూ ఉంటారు. ఆ మార్గంలో మనల్ని నడిపిస్తారు. ఆ విధంగా మనకి బోధనలు చేస్తారు. కానీ ఆ బోధనను, ఆ సూచనను మనం అందుకోవాలంటే, గురు ఆశ్రయాన్ని పొందాలంటే రాగ, ద్వేష, అసూయ, లోభం, కోపం మొదలగు దుర్గుణములను పోగొట్టుకోవాలి. సాత్వికతను పెంచుకోవాలి. అప్పుడే మనకు గురుకృప అనుభవం అవుతుందని మాస్టర్ గారు మనకి బోధిస్తున్నారు. ఈ విధంగా వివరణ ఇచ్చారు. ఓం నారాయణ ఆది నారాయణ.